అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. సర్వసంపదల్ని సర్వ సౌభాగ్యాలను ఇచ్చే శివపార్వతులకు ఎంతో ప్రీతిపాత్రమైన శ్రావణ మంగళ గౌరీ వ్రతం చేయాలని అందరూ అనుకుంటారు. కానీ నోముకు ఏమేమి కావాలి అనేది చాలామందికి తెలియదు. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు సుమంగళితనం కోసం చేసే పూజ ఇది. ఈ వ్రతం చేయటం వల్ల కలకాలం సువాసనలుగా ఉంటారని ప్రతీతి. అయితే ఈ మంగళగౌరి వ్రతాన్ని ఎవరు ఆచరించాలి, ఎన్ని రోజులు చేయాలి, పూజా విధానం ఎలా ఉంటుంది, పూజకు ఏమేం కావాలి, మంగళగౌరి వ్రతంలో ముఖ్య ఘట్టము కాటుకను ఎలా పాటించాలి, ఎలా తయారు చేయాలి వంటి ముఖ్యమైన విశేషాలను ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, తెలిసిన వారికి షేర్ చేయండి. ఇప్పటి వరకు చాలా మంగళగౌరి వ్రత కథలను వినే ఉంటారు, చేసే విధానం గురించి ఎన్నో వీడియోలు చూసే ఉంటారు. కానీ ఈ వీడియోలో నేను చెప్పే విషయాలు చాలా క్లుప్తంగా వివరంగా ఉంటాయి, చాలా ముఖ్యమైనవి. ఇప్పటివరకు ఎవరూ ఇంత వివరంగా చెప్పి ఉండరు. ఇక వీడియోలోకి వెళ్దాం. నూతన వధువు నోచుకునే శ్రావణ మంగళ గౌరీ వ్రతం ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు ఎక్కువగా నోచుకుంటూ ఉంటారు. పెళ్లి కాని ఆడపిల్లలైతే మంచి భర్త దొరకాలని గౌరీ వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారు. సుమంగళితనం కోసం ఆ సర్వమంగళాదేవి కైలాసనాథుని ధర్మపత్ని అయిన పార్వతీదేవిని ప్రార్థిస్తూ చేసే నోమే ఈ నోము. ఈ వ్రతం చేయటం వల్ల కలకాలం సువాసనలుగా ఉంటారని ప్రతీతి. సాక్షాత్తు శ్రీకృష్ణుడు ద్రౌపదికి ఈ వ్రతం విధి విధానాల గురించి చెప్పినట్లుగా నారద పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. శ్రావణ మంగళగౌరి పూజను చేసుకునేవారు సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచి అయి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని ఉదయం 7 గంటలకల్లా పూజను ప్రారంభించి 9 గంటలలోపే పూర్తి చేయాలి. పూజకు ముందుగా పసుపుతో మంత్రపూర్వకంగా గణపతిని ఆవాహన చేసి షోడశోపచారాలు చేసి గుడం అనగా బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి పూజను ప్రారంభించాలి. తెల్లటి దారమును 5 పోగులు తీసుకుని దానికి పసుపు రాసుకోవాలి. ఆ దారానికి 5 పూలు 5 చోట్ల కట్టి 5 ముడులు వేయాలి. అంటే 5 పోగులు దారమును ఉపయోగించి 5 పువ్వులతో 5 ముడులతో తోరమును తయారు చేసుకుని పీఠం వద్ద ఉంచి పుష్పములు, పసుపు, కుంకుమ, అక్షతలు వేసి తోరములను పూజించి ఉంచుకోవాలి. ఈ విధంగా తోరములు తయారు చేసుకున్న అనంతరం మంగళగౌరి పూజ మొదలు పెట్టాలి.
ఇలా తోరాన్ని తయారు చేసుకున్న తర్వాత పార్వతీదేవి విగ్రహాన్ని కానీ శివపార్వతుల చిత్రపటాన్ని కానీ ఆనవాయితీని బట్టి పసుపు కుంకుమలతో అలంకరించిన పీటపై ఉంచాలి. అమ్మవారికి గంధము కుంకుమ పెట్టి పువ్వులతో అలంకరించాలి. తర్వాత ఆచమనం చేసి సంకల్పం చెప్పుకుని పూజను ప్రారంభించాలి. ఇప్పుడు అమ్మవారిని మంత్రపూర్వకంగా ఆవాహనం చేసి సకల షోడశోపచారాలు చేయాలి. అమ్మవారి ఎదుట ధూప దీపాలు వెలిగించాలి. ముందుగా అధాంగ పూజ చేసి తర్వాత అష్టోత్తర శతనామాలతో అమ్మవారిని పుష్పాక్షలతో అర్చించాలి. పూజ పూర్తి అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి నానబెట్టిన శనగలు, పరమాన్నం, పులగం వంటి నైవేద్యాలు పెట్టి చివరగా కర్పూర నీరాజనం ఇచ్చి మంగళహారతి పాడాలి. అనంతరం వ్రతకథను చదువుకుని అక్షితలు వేసుకోవాలి. మంగళగౌరి వ్రతకథను చదువుకునేటప్పుడు అట్లకాడకు ఆవు నెయ్యి పూసి దీపారాధన మీద ఉంచి కాటుకను కారేలాగా చేయాలి. ఈ కాటుకను అమ్మవారికి పెట్టి అనంతరం పూజ చేసిన వారు పెట్టుకోవాలి. తర్వాత వాయనం ఇచ్చే ముత్తైదువులకు కూడా తప్పనిసరిగా కాటుకను అందించాలి. మంగళగౌరి పూజలో ముత్తైదువులకు ఇచ్చే వాయనాలకు చాలా ప్రాధాన్యత ఉంది. ఈ వాయనంలో ఒక జాకెట్ ముక్కపై తమలపాకులు, 2 పండ్లు, వక్కలు, నానబెట్టిన శనగలు, దక్షిణ పసుపు పూసి దక్షిణ ఉంచాలి. ముందుగా ముత్తైదువులకు కాళ్లకు పసుపు పూసి బొట్టు పెట్టి చేతికి తోరం కట్టాలి. తర్వాత సిద్ధం చేసుకున్న కాటుక ఇవ్వాలి. చివరగా ఇస్తినమ్మ వాయనం అంటూ తాంబూలం ఇవ్వాలి. పుచ్చుకునే ముత్తైదువ పుచ్చుకుంటునమ్మ వాయనం అని ముత్తైదువులు తీసుకుంటారు. ఆ తర్వాత వారికి నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి. కొత్తగా పెళ్ళైన నూతన వధువులు శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని 5 సంవత్సరాల పాటు నిరంతరాయంగా చేయాల్సి ఉంటుంది. 5 ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. ఏదైనా ఇబ్బందులు వచ్చి వ్రతం చేయటానికి కుదరనప్పుడు వచ్చే ఏడాది చేసుకోవచ్చును. 5 సంవత్సరాల మంగళగౌరి వ్రతాన్ని చేసుకున్న తర్వాత ఉద్యాపన చేయవచ్చును. దీర్ఘ సుమంగళితనం, సుఖ సౌఖ్యాలను ఇచ్చే శ్రావణ మంగళగౌరి వ్రతం మనం కూడా తప్పకుండా చేసుకుని అందరూ సర్వసౌఖ్యాలతో ఉండాలని, ఆ సర్వమంగళగౌరీదేవి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. Thanks for watching.